అయ్యా బస్సుల మంత్రి పొన్నం సారు ఇక చెప్పుండ్రి,
తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడు, ఎంపీలు, మంత్రులు అందరం కూడా ఐదు ఆరు ఏడు ఢిల్లీకి వెళ్తా ఉన్నాం.
మరి ఢిల్లీకి ఎందుకు పోతుర్రో ఆ ముచ్చట కూడా మొత్తం అందరికి అర్థమవుతాడు చెప్పుండ్రి సారు.
తెలంగాణలో ఉన్నటువంటి బీసీ మేధావులు, బీసీల నాయకులు, కుల సంఘాల నాయకులు ఆనాడు ఏ జాయింట్ యాక్షన్ కమిటీ వేసుకొని తెలంగాణ ఉద్యమం కొరకు పోరాడినో ఇవాళ ఇది ఒక కీలకమైనటువంటి దశ.
తెలంగాణలో ఉన్న బీసీ బిడ్డలంతా కాంగ్రెస్ సర్కారుతోని కదిలి ఢిల్లీలో రాష్ట్రపతి మేడం దగ్గరికి పోయి తెలంగాణలో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచాలని పోరాటం చేయబోతున్నారట. అయ్యా బస్సుల మంత్రి ponnam prabhakar సారు, మరి రాష్ట్రంలో ఉన్న బీసీ బిడ్డలను ఎంటబెట్టుకొని మంచిగానే ఢిల్లీకి పోతామని అంటుర్రు. మీరు దోల్కపోతున్న వాళ్ళ ఎంతమంది బీసీలు ఉండ్రు? అందులో రెడ్లు, రావులు, పటేళ్ళు కూడా ఉండ్రా? ఉంటే వాళ్ళు బీసీల గురించి ఆలోచించేటోళ్ళేనా? లేకపోతే మీదికి కూడా బహుజనుల మీద ప్రేమ బొలక వస్తున్నోళ్ళ? అగ్రవర్ణాలోళ్ళు రెడ్ల పార్టీ అని చెప్పుకునే కాంగ్రెస్లో ఉన్న రెడ్లు కూడా ఆడికొస్తే పేరుకు మద్దతు ఇవ్వకుండా బరాబర్ బీసీలకు న్యాయం జరిగేటట్టు చూడుండ్రి సారు. ఎందుకంటే ఇట్లా మీ లెక్కనే బీసీల గురించి బొచ్చడు మంది మాట్లాడి మస్తు మాటల జనంను బోర్లేసిండ్రు. మీరు మాత్రం అట్లా చేయకుండా అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.